మొన్నటి వరకు అవనికి అండా దండా అంటే శ్రీకర్, కమల్లు. కట్టుకున్న పెళ్లాల మాట వినని వీళ్లు అవని గీసిన గీత దాటేవారు కాదు. అలాంటిది ఇప్పుడు అవనికి ఎదురు తిరిగి భార్య చాటు భర్తగా మారాడు శ్రీకర్. పేకాటలో జోకర్ పడేసరికి ఎదుటివాడు షో అంటే ఎలా ఉంటుందో intinti ramayanam సీరియల్లో అవని పరిస్థితి కూడా అదే మాదిరిగా ఉంది. అదేంటో కాని అవని వైపు ఒకరొస్తే ఇంకొకరు ఎదురు తిరుగుతారు. నిన్నటి వరకు కోడలిపై కారాలు మిరియాలు నూరిన అత్త పార్వతి తప్పు తెలుసుకుని అవని వైపు వచ్చేసింది. ఇక అత్తపై తెగ ప్రేమ కురిపించేస్తుంది అవని. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, పార్వతి బియ్యంలో రాళ్లేరుతూ ఉంటే, అయ్యో అత్తయ్య మీరు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు అంటూ తెగ జీవించేస్తుంది అవని. పర్లేదమ్మా, ఖాళీగా ఉండి ఏం చేస్తాను అని పార్వతి అంటే, మీరు పని చేస్తే నేను ఫీల్ అవుతాను అంటూ ఆ చాటను లాగేస్తుంది అవని. ఇక కోడలు చూపిస్తున్న ప్రేమను చూసి తెగ మురిసిపోతుంది పార్వతి. పల్లవి, శ్రియలు నీ గురించి ఎప్పుడైనా ఇలా ఆలోచించారా పార్వతి? ఎంతమంది ఉన్నా అవని లెక్క ఎవరికీ రాదు. ఇక్కడికొచ్చి మంచి పని చేశావు అనంటాడు భర్త రాజేంద్ర. ఇంతలో అక్షయ్ వచ్చి నేను ఆఫీస్కెళ్ళొస్తాను అనంటాడు. ఇక అవని కంగారుగా బాక్స్ తీసుకొనొచ్చి, సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉంటారా ఏంటి, ఈ బాక్స్ తీసుకోండి అనంటుంది. అక్షయ్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే, రేయ్ నువ్వు నీ భార్య గురించి ఆలోచించకపోయినా నీ భార్య నీ గురించి ఆలోచిస్తుంది, ఎంత శ్రద్ధ తీసుకుంటుందో చూసావా అనంటాడు రాజేంద్ర. అది శ్రద్ధ కాదు, నన్ను మార్చాలనే ప్రయత్నం అనంటాడు అక్షయ్. అదే నిజమనుకుందాం, తను మార్చాలని చూస్తే నువ్వెందుకు మారడానికి ప్రయత్నించావు అనంటుంది పార్వతి. ప్రయత్నించాల్సిన అవసరం నాకు లేదు, ఆలోచించాల్సిన అవసరం అంతకంటే లేదు అని అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అవని అక్షయ్ చేపట్టుకుని, నా మీదున్న కోపాన్ని భోజనంపై చూపించొద్దండి, దయచేసి తీసుకోండి, తినే అన్నాన్ని వద్దనడం అపరాధం అంటూ తెలుగు నిఘంటువు తెరుస్తుంది అవని. దాంతో అక్షయ్, నువ్వే నాకు క్లాసులు పీకొద్దు, మా అమ్మనే ఇక్కడికొచ్చేట్టు చేశావంటే నీ మాస్టర్ ప్లాన్ ఏంటో అర్థమైంది, నీ తెలివితేటలు నా మీద చూపించుకు, తినడానికి బయట చాలా హోటల్స్ ఉన్నాయి, నువ్వు పెడితేనే నా కడుపు నిండదు అని వెళ్ళిపోతాడు. దాంతో పార్వతి, మార్పు అనేది ఒక్కసారి అవదమ్మా, మెల్లమెల్లగా వాడే మారతాడు, బాధపడకు అనంటుంది. వాళ్ళు వద్దన్నా కూడా అవని బాధపడుతూనే ఉంటుంది. ఇక భరత్ బయటికి వెళుతూ ఉంటే ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతుంది పల్లవి. ఇంటర్వ్యూకి వెళుతున్నా సిస్టర్ అని భరత్ అనడంతో all the best Bharat, good న్యూస్తో రావాలి అనంటుంది. సరే ఇంతకీ నువ్వేం చదువుకున్నావు అని అడుగుతుంది పల్లవి. డిగ్రీ అనేసరికి ఎంబీఏ ఎంసీఏలు చేసి బోలెడన్ని ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి జాబులు రావడం లేదు, అలాంటిది నీకు డిగ్రీ మాత్రమే ఉంది, ఏం జాబ్ దొరుకుతుంది అని అంటుంది. నిన్ను అవమానించాలని కాదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నానంతే అనంటుంది పల్లవి. నువ్వన్నది నిజమే సిస్టర్, కాకపోతే ఇంట్లో ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి చేస్తే మంచిది కదా అనంటాడు భరత్. ఏదో ఒకటి చెయ్యాలని చిన్న చిన్న జాబులు చేస్తే టైం వేస్ట్ కదా, మా డాడీకి తెలిసిన బ్యాంక్ మేనేజర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ల సాయంతో నీకు లోన్ వచ్చేట్టు చేస్తాను. ఆ డబ్బుతో నువ్వో నలుగురికి జాబ్ ఇవ్వచ్చు, నీతో బిజినెస్ పెట్టిస్తా, ఏమంటావు అని అంటుంది. ఆ మాటతో భరత్ మొహం వెలిగిపోతుంది. Thanks sister అని అంటాడు. ఇప్పటికిప్పుడు నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు కొత్తగా పెళ్ళైంది కాబట్టి కొన్నాళ్లు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. జాబ్ ఎప్పుడైనా చెయ్యొచ్చు, ముందు మ్యారేజ్ డేస్ ఎంజాయ్ చేయండి అని భరత్ని పూర్తిగా తన ట్రాప్లోకి లాగేస్తుంది పల్లవి. ఆమె మాయమాటలో పడిపోయిన భరత్ పల్లవి సిస్టర్ నన్నింతలా సపోర్ట్ చేస్తుందని అనుకోలేదు అంటూ మురిసిపోతాడు. అయితే పల్లవి మాటల్ని శ్రియ విని, వీణ్ణి నువ్వు ఇంతలా సపోర్ట్ చేస్తున్నావేంటి, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా అని అడుగుతుంది. దాంతో పల్లవి, శత్రువుని ఓడించాలంటే తొడ కొట్టడం ఒక్కటే ముఖ్యం కాదు, పడగొట్టడమూ ముఖ్యమే. ఆ అవనిని పడగొట్టడానికి భరత్ని నా గుప్పెట్లో పెట్టుకుంటున్నాను. వీణ్ణి అవని మీదికి ఎలా ఉసిగొలుపుతానో నువ్వే చూస్తావు కదా అని అంటుంది పల్లవి. మరోవైపు కోర్టు కేసుల్ని శ్రీకర్ పట్టించుకోవడం లేదని నిలదీస్తాడు కమల్. అన్నయ్య కష్టాల్లో ఉంటే ఆ కేసుల్ని పట్టించుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటున్నావేంటన్నయ్య అని అడుగుతాడు కమల్. వాటి గురించి నన్ను అడగొద్దు, నాకేం సంబంధం లేదు అనంటాడు శ్రీకర్. దాంతో కమల్కి మండుతుంది. నీకు సంబంధం లేకపోవడం ఏంటి? అవని వదిన ఎంత కష్టపడుతోంది, ఆమెకున్న ధైర్యం కూడా నీకు లేదా? నీ భార్యకి భయపడి నీకేం సంబంధం లేదంటున్నావు అంతే కదా అనంటాడు. నువ్వేదో తోపు అనుకున్నా, పెళ్లానికి భయపడేటంత పిరికోడు అనుకోలేదు అని కమల్ అనగానే ఆ మాటతో శ్రీకర్కి కోపం తన్నుకొస్తుంది. ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, నేను చేతగాని వాణ్ణా అనంటాడు. నిజమదే, నువ్వు చేతగాని వాడివి. నీ పెళ్ళాం అవని వదిన గురించి తప్పుగా మాట్లాడినా బుద్ధి చెప్పకుండా నీ భార్యని ఒక్క మాట కూడా అనకుండా ఉన్నావంటే నువ్వు చేతగాని వాడివే అనంటాడు కమల్. ఆ మాటతో శ్రీకర్, అంటే నా పెళ్ళాం చెప్పింది వినకుండా వదిని చెప్పిందే వింటూ లేనిపోని గొడవల్ని నెత్తిన పెట్టుకోవాలా, పోలీస్ స్టేషన్లో నేరస్తుడిగా నిలబడాలా అనంటాడు. స్టేషన్కి వెళ్లినంత మాత్రాన నేరస్తులైపోరు. గతంలో అక్షయ్ అన్నయ్య నన్ను కూడా స్టేషన్లో పెట్టారు. నాపై చూపించే ఈ పౌరుషాన్ని నీ పెళ్లాంపై చూపించు అనంటాడు కమల్. ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతా అంటాడు శ్రీకర్. నా పళ్ళు రాలగొడితే ఏమొస్తుంది, ఆ పనేదో మన కంపెనీని దోచేసిన వాళ్లపై చూపించు అనంటాడు కమల్. నాకు తిక్కరేగితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని శ్రీకర్ అంటే, నాకు నీకంటే తిక్క ఎక్కువ అని తిరగబడతాడు కమల్. ఇంతలో శ్రియ సర్రున దూసుకొచ్చి నా మొగుణ్ణి అనేటంత పెద్దోడివా అని అడుగుతుంది. ఇంతలో పల్లవి కూడా సర్రున దూసుకొచ్చి నీ మొగుడు నా మొగుడిని అన్నప్పుడు లేదా అనంటుంది. వాడు నీకు మొగుడు కాకముందే నాకు అన్నయ్య, అది గుర్తుపెట్టుకో. మేం కొట్టుకుంటాం తిట్టుకుంటాం, అడగడానికి నువ్వెవరు అనంటాడు కమల్. మీ అన్నయ్యకి భార్యని, నా మొగుడిని ఏదైనా అంటే ఊరుకోను జాగ్రత్త అనంటుంది శ్రియ. దాంతో పల్లవి, ఏంటే నా మొగుడికి వార్నింగ్ ఇస్తున్నావు, నేను కూడా నా మొగుడికి పెళ్ళాన్నే, నా మొగుడి గురించి మాట్లాడితే బాగోదు జాగ్రత్త, ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి అని వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇద్దరూ నా మొగుడు గొప్ప అంటే నా మొగుడు గొప్ప అని కలబడతారు.
మరోవైపు అవని పెట్టిన లంచ్ బాక్స్ వద్దని ఆఫీస్కి ఊపుకుంటూ వెళ్లిపోతాడు అక్షయ్. లంచ్ టైంలో అందరూ భోజనం చేస్తూ ఉంటే మనోడు కాఫీ తాగుతూ ఉంటాడు. అది చూసిన చాముండేశ్వరి, నీ భార్య నీకెందుకు బాక్స్ పెట్టి పంపలేదో అడుగుతా, కడిగేస్తా, ఫోన్ చేయి అని అంటుంది. ఫోన్ చేసి ఇవ్వడంతో నీకెంత ముఖ్యమైన పనున్నా భర్తలకి భోజనం పెట్టి ఇవ్వకపోతే ఎలా అని అడుగుతుంది చాముండేశ్వరి. అయ్యో నేను ప్రిపేర్ చేశాను మేడం, పూజ గదిలో ఉండటం వల్ల వంట కాలేదు, ఆయన వెళ్లిపోయారు మేడం అని కవర్ చేసేస్తుంది అవని. దాంతో హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటాడు అక్షయ్. సరే నువ్వు వంట బాగా చేస్తావంట కదా, నేను కూడా నీ చేతి వంట రుచి చూస్తాను, ఇద్దరం కలిసి మీ ఇంటికే వస్తాం, నువ్వు భోజనం సిద్ధం చెయ్యి అని అంటుంది చాముండేశ్వరి. దాంతో దేవుడా అని తల పట్టుకుంటాడు అక్షయ్. అనంతరం చాముండేశ్వరిని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వెళితే అవనితో నేను సరిగ్గా ఉండటం లేదని తెలిసిపోతుందని టెన్షన్ పడుతుంటాడు అక్షయ్. అయితే ఆ టెన్షన్ని మాయం చేసి కొసరి కొసరి వడ్డిస్తుంది అవని. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం.